మీరు ఈ శరీరంలో కొన్ని కొన్నింటిని ఆపడం మీ తలం కాదు ఆపకూడదు కూడా గుండె ఆపుతానంటే రెండు రోజులు నష్టిస్తానంటే కుదరదు ఊపిరితిత్తులు ఆపుతానంటే కుదరదు కానీ అన్ని అవయవాలకి కావలసినటువంటి రక్తాన్ని తయారు చేయడానికి తీసుకున్న పదార్థాన్ని జీర్ణం చెయ్యడానికి ఈ వ్యవస్థ నిరంతరం పనిచేస్తుంది నిరంతరం పనిచేసే ఈ వ్యవస్థకి విశ్రాంతినిస్తే అది మరింత సంతోషంగా పనిచేస్తుంది ఈ శరీరానికి అన్నం ఇవ్వడం ఆపి కీర్తనామృతంతో దీన్ని నింపుతారు ఆ ఉపవాసం అన్నాడు భజనామృతము భజన చేత అమృతం స్తోత్రామృతము స్తోత్రములతో అమృతం ధ్యానామృతము ధ్యానము చేత అమృతం తప్ప ఉపవాసం ఉండి ఆఫీస్కి వచ్చేసానండి అని వెళ్ళిపోకూడదు ఉపవాసం కాదు అది ఏమిటవుతుందో తెలిసా అండి తినగలిగి తినకుండా ఉండి ఒకనాడు కిందటి జన్మలో ఎవరో నువ్వు అన్నం తింటున్నప్పుడు వచ్చి పెట్టమని అడిగితే నీకు ఉండి కూడా లేదని ఇంట్లో పదార్థాలు దాచి ఆకలితో ఉన్న వాడికి పెట్టకుండా పంపించినటువంటి వాడి బాధ నీ పాపంగా పడిపోతే ఆ పాపాన్ని ఇవ్వాలి నువ్వు కూడా ఉండి తినకుండా దరిద్రాన్ని తీర్చేసుకుంటావు పాపం అది ఆఫీస్కి వెళ్ళిపోయి చేసే ఉపవాసం ఉపవాసం అంటే ఆఫీస్ వెళ్ళిపోతే ఉపవాసం చెయ్యొద్దు అందుకే రోజు చెయ్యండి శనివారం చేయండి సోమవారం చేయండి మంగళవారం చేయండి శాస్త్రం చెప్పలేదు ఆమరణ నిరాహార దీక్ష పైన మహాపాపము ఈ శరీరాన్ని శోషింప చేసే అధికారం నీకు లేదు అన్నం పెట్టకుండా దీన్ని అన్నం పెట్టకుండా శోషింప చేస్తే ఈశ్వరుడు వ్యక్రత పొందుతాడు నేను ధర్మశాస్త్రం కాదంటే మీరు బృహదారం ఉపనిషత్తు చూడండి బృహదారం ఉపనిషత్తులో ఉపవాసం గురించి మంత్రం ఉంది మీ ఇష్టం వచ్చినట్టు ఉపవాసం మీరు చేయడానికి వీల్లేదు కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళని ఉపవాసాలు చేయమని మనం నిర్బంధం చేయకూడదు వాడికి తింటే రెక్కాడితే కానీ డొక్కాడదు ఉపవాసం ఇంతసేపే శరీరం అనుమతిస్తుంది తప్ప అంతకన్నా అనుమతించదు అనుకుంటే ఆ వ్యవధిలో ఉపవాసం ఉండాలి ఏదో ఒక ఆయన ఉన్నాడు ఒక ఆరు గంటల కన్నా ఆయన తినకుండా ఉండకూడదు కాబట్టి ఇప్పుడు ఆరు గంటలు మాత్రమే ఉండి శరీరము పడిపోకుండా నిలబెట్టడానికి వీలైనటువంటి సాత్విక పదార్థంతో శరీరాన్ని నింపాలి ఎంత తింటే కన్ను పడిపోతుందో ఆవలింత వస్తుందో అంత తినకుండా ఎంత తింటే కడుపు నిండిపోయి కన్ను పడిపోకుండా ఉండి శరీరం నిలబడుతుందో ఈశ్వరారాధనకి యోగ్యతతో ఉంటుందో అంత మాత్రమే పెట్టాలి ఒక యాపిల్ పండు తిన ఒక గ్లాస్ పాలుతారు తాగు లేదు అసలన్నీ నేను ఉపవాసం నేను స్పృహ తప్పిపోయినా తినను నా షుగర్ రేటింగ్ పడిపోయి నేను కోమాలో పెడిపోయినా తినను అన్నారు అనుకోండి అది ఉపవాసము కాదు మీరు బాగా గుర్తుపెట్టుకోండి అది శరీరమును శోషింపచేయుట అలాగని నేను ఉండలేనండి ఎప్పుడూ తినకూడదు అప్పుడు ఉపవాసం ఉండాలి మూడు గంటలు ఉండగలవా ఉండు నాలుగు గంటలు ఉండగలవా ఉండు అరగంట ఉంటారండి అని చెప్పి ఇడ్లీ తినే నేను తిన్నీ తినకూడదు ఏదో ఒక రోజు నాకు ఉండగలిగిన వ్యవధి చూసుకుని ఉపవాసం చెయ్యాలి ఆ ఉపవాసంలో ఏం చెయ్యాలి అంటే మీరు రోజల్లా ఉపవాసం ఉన్నారనుకోండి రోజల్లా ఉపవాసం అంటే అర్థం ఏంటో తెలుసండి మీరు జానమునందు ఉండాలి మార్చి మార్చి ఉపవాసం చేయాలి మేము ఒకసారి సత్యనారాయణ వ్రతం అసలు శాస్త్రంలో ఎలా చెయ్యాలో అలా చేశాం పాపవరంలో చేశాం కదా గారు పగలల్లా ఉపవాసం ఉండమంటుంది స్కాంద పురాణి రేవాఖండి అంటాం అది చెప్పేదోటి మనం చేసేదోటి అనుకోండి సత్యనారాయణ పొద్దున చేసేస్తాడు అందులో ఎక్కడ పొద్దున ఉపవాసం ఉండి సాయంకాలం చేయి గోమయంతో అలుకక్కడని ఉంటుంది అవపేడతో అలికేవాడు ఉంటాడు ఆ మంటపాన్ని దానం చేసే ఉంటుంది నిన్నెవడ పెట్టమన్నాడు అష్టలక్ష్మి వెండి చెంబు మంటపం దానం చేసి చెంబు వీడి దాచేసుకుంటాడు ఇంకా మంటపం దానం ఏంటి వ్రతమా నువ్వు ఇవ్వగలిగిన రాగి చెప్పే పెట్టింది ఎవడెట్టమన్నా మీ ఇంట్లో ఉంది అష్టలక్ష్మి అని అష్టలక్ష్మి చెంబు పెట్టడం ఎందుకు మంటపం దానం చేసి చెంబు దాచేసుకోవడం ఎందుకు చెంబెకి దాని మంట పైన ఇచ్చేసి చెంబు కూడా పోయినంత ఇచ్చేసి సంతోషంగా ఇచ్చేసేయి ఈ ఒక మళ్ళీ అదో కూడా కాబట్టి చేసేటప్పుడు పురాణం ఎలా చెప్పిందో అలా చేయాలి కల్పం అంటారు అంతేకాని మనసుతో వచ్చినట్టు మనం చేయకూడదు పగలంతా ఉపవాసం ఉండుట అంటే మార్చి మార్చి ఈశ్వర సేవ చేస్తూ ఆయనకు దగ్గరగా ఉండాలి తిన్నది కూడా ఆయన ప్రసాదం తినాలి ఆయనకి పెట్టగా మిగిలినది తినాలి అంతేకాని మనకని వండుకుని తినేసింది తినకూడదు ఆ రోజున ఈశ్వరుడికి పెట్టగా మిగిలిందంటే ఏంటి నాలుగు సమోసాలు నైవేద్యం పెట్టానండి తిన్నానండి అనకూడదు ఈశ్వరుడికి పెట్టగా మిగిలిందంటే ఏమిటో తెలుసా అండి చెరువు ఎప్పుడూ మిగలకుండా ఉండకూడదని శాస్త్రం కదండి అవిష్యం యజ్ఞం చేసేటప్పుడు హోమం చేసేటప్పుడు సరిపోయేటంత ఉండకూడదు కొంచెం ఎక్కువ ఉండాలి ఆవిష్య పాత్రలో భవిష్యం మిగలాలి ఎప్పుడూ కూడా అది వేస్తారు మిగిలిన హవిష్యం ఉంటుంది దానికి రుచి ఉండదు అదేం దాంట్లో మిలియాలు ఉప్పు కారం అన్ని వేసుకుని తయారు చేసుకోలేదు తమ్మగా ఉంటుంది అదే పచ్చనం చేసి ఉంటుంది అది దాన్ని యజ్ఞ ఇంట్లో హోమం చేసి హోమం చేసేసిన తర్వాత పాత్రలో మిగిలిపోయిన హవిష్యం ఏది ఉంటుందో దాన్ని తినాల రోజు అందుకే ఓ మాట అంటారు స్వామి పుష్కరిణి స్నానం సత్గురు పాదసేవనం ఏకాదశి వ్రతంజాపీత్రయం అత్యంత దుర్లభం ఏకాదశి అప్పుడు చెయ్యటలా అంటారు ఇదే కారణం ఇలా చేస్తే ఒక్క ఏకాదశి వాడి జీవితం సంస్కరింపబడుతుందంటారు అనుగ్రహం కలుగుతుందని కాబట్టి ఉపవాసం ఏమిటో చెప్పిరా నా కొడుక్కి కోడలకి అన్నాడు ఎందుకు చెప్పాలి మా అబ్బాయికి తెలుసు మా కోడలికి తెలియదు మా అబ్బాయి చేత మా కోడలికి చెప్పిస్తే అమ్మ బాబోయ్ వాళ్ళ ఉపవాసమా అంటే మావాడు చిన్నపుచ్చుకుంటాడు కదా ఇద్దరినీ కూర్చోబెట్టి నువ్వు చెప్పాలి ఇలా చెయ్యండి ఏమో తెలుసు తెలుసున్నది ఎక్కడైనా సరిగ్గా ఆచరించలేకపోతాడో ఈశ్వరానుగ్రహం రాముడికి బాగా ఉండాలి ఉపవాసం చెయ్యాలి అందుకుని వెళ్ళు ఉపవాసం చేసిన రోజు రాత్రి భార్యతో కలిసే పడుకోవాలి కానీ మనస్సు కదలకూడదు మనస్సు కదలకుండా పడుకోవాలంటే పూజామందిరంలో పడుకోవాలి పూజామందిరంలో దర్భాసనం వేసుకుని పడుకోవాలి భార్యతో కలిసి తప్ప ఆవిడతో కలిసి పడుకుంటే నా ఉపవాసం పాలైపోతుందండి నీ ఇద్దరు చిరోగతిలో పడుకోకూడదు ఇంకా నువ్వు దా ధర్మబద్ధమైన దాంపత్యం ఏం చేస్తావు ధర్మాసనం వేసుకుని ఇద్దరు పూజానందిరంలో పడుకుంటే ఆవిడ నీ పక్కనున్నా నీ మనసు కదలకూడదు ఈశ్వర పాదముల దగ్గర నేను పడుకున్నాను ఉపవసించి ఉన్నానని పడుకోవాలి ఇది ఉపవాసం అని చెప్పి ఆ అలా మా చేస్తే బాగా ఈశ్వరానుగ్రహం కలుగుతుంది కలిగితే నేను అనుకున్న సంకల్పం నెరవేరుతాను నెరవేరితే రేపు వాడికి పట్టాభిషేకం అయిపోతుంది అయిపోతే అమ్మయ్య నాకు పెద్ద బరువు తీరిపోతుంది రాముడి రేపు నుంచి ఈశ్వరానుగ్రహాన్ని పరిపుష్టం చేస్తున్నాడు దశరథుడు చేస్తున్నాడా మనకి నేర్పుతున్నాడా ఉపవాసం అంటే ఏమిటో మనకి అంటే మీరు నేర్చుకోక్కర్లేదు మీరు పెద్దలు మీకు అన్ని తెలుసు నా బోటి గారి గురించి నేను మాట్లాడేది కాబట్టి ఉపవాసం అంటే ఏమో తెలుసుకోవాలంటే మనం రామాయణం అయో చదవాలి మీరు ఏ చిన్న విషయాన్ని తెలుసుకోవాలన్నా రామాయణంలోకే చూడాలి రామాయణంలో ఉండని ధర్మం మీకేం ఉండదు కాబట్టి ఉపవాసం అంటే ఇది అని తెలుసుకుని చేస్తే అది ఉపవాసం అది తెలుసుకోకుండా చేస్తే ఇంకోలా ఉంటాయి ఉపవాసం కాబట్టి వెళ్ళమయ్యా వెళ్ళి అలా చేయించు అన్నారు ఇప్పుడు రాముడు ఏం చేశాడు అన్నారు అంటే మహానుభావుడు ఆయన శేషంచ ప్రియం ఆయన రాత్రి పడుకున్నప్పుడు దర్భాసనం వేసుకుని భార్యతో కలిసి దేవాలయంలో పడుకున్నాడు విష్ణు భగవానుడి దేవాలయంలో ఉదయం వేళ స్నానం చేసి గాయత్రి చేసి సంధ్యావందనం చేసుకుని రాత్రి కదండి చెప్పాడు ఉపవాసం చేయమని అందుకని ఆ రాత్రి ఉపవాసం చెయ్యాలంటే పదార్థం తినాలి కాబట్టి హోమం చేసి శ్రీమన్నారాయణుడి పేరు మీద యాగం చేసి ఆ యాగానికి వండినటువంటి హవిష్య పాత్రలో మిగిలినటువంటి హవిష్యాన్ని రాముడు తిన్నాడు రాముడు తిన్నాడు అని చెప్తే సీతమ్మ కూడా తిన్నాడు వాళ్ళిద్దరూ ఆ హవిష్యాన్ని తిన్నారు అర్థం లేని అనుమానాలు చాలా ఎక్కువ అసలు సిద్ధాంతం తెలుసుకోరు దీపంలో రెండొత్తులు ఒత్తులు వేయాలా మూడు ఒత్తులు వేయాల అది అనుమానం లేకపోతే ఉపవాసం అంటే ఆపిల్ పండు తినచ్చా సమోసా తినొచ్చా నాకు ఆశ్చర్యంగా ఉంటుంది ఒకసారి వెంకటాచలం వెళితే నేను ప్రసాదాలలో ఉచిత ప్రసాదం ఇచ్చే ఒక ఆవిడ తీసుకుని నాకు ఇచ్చేసింది ఇచ్చేస్తే నేను అనుకున్నాను ఏమమ్మా మీరు తినరా ఏమన్నాను అంటే కాదండి నేను ఇవాళ ఉపవాసం అండి ఆవిడ ఉపవాసం అంటే వెంకటేశ్వర స్వామి ప్రసాదమే తిందరు ఏ ఉపవాసం దేనికి చేస్తున్నట్టు ఆ ఉపవాసం ఉపవాసం ఈశ్వరానుగ్రహం కోసం ఈశ్వరానుగ్రహమే ప్రసాదం ప్రసాదనకు ఈశ్వరానుగ్రహం ప్రసాద రూపంలో ఇస్తారు మీకు అది తింటే అదే మీ మనసు అవుతుంది మనసులో బుద్ధి వస్తుంది బుద్ధి వలన ఆలోచన వస్తుంది ఆలోచన వలన ఈశ్వరానుగ్రహంతో కూడిన ఆలోచన వలన మీ ఆపదకి పరిష్కారం దొరుకుతుంది పరిష్కారం వల్ల మీరు గట్టెక్కుతారు కాబట్టి ప్రసాదం తినండి అంటారు ప్రసాదం వదిలేసి సత్యనారాయణ స్వామి వారి వ్రతకథల కూతుడి అల్లుడు గారి పడవ మామగారి పడవ మునిగిపోయాయి అంటారు అంటే ఆ శారీ సత్యనారాయణ స్వామి ప్రసాదం చిన్న వారెవడు పడవలకు చేద్దాం చూస్తాడనే దాని అర్థం అంటే ఈశ్వరానుగ్రహాన్ని వదిలిసుకుంది కాబట్టి పడవ మునిగిపోయింది పుచ్చుకుంది కాబట్టి లేచి ప్రసాదం అనగా ఈశ్వరానుగ్రహము అని తెలుసుకో కాబట్టి ఇప్పుడు ప్రసాదము అంటే నిబద్ధత ఈశ్వరానుగ్రహం తినాలి కాబట్టి హోమం చేసిన తర్వాత మిగిలిన హవిష్యాన్ని ఉపవాసం వెంటనే ఇంత వండు తినకూడదు ఇంత ఉండి మిగిలినటువంటి ఇంత చెరువు కబలం పుచ్చుకుని ఏం చేశారు చక్కగా దేవాలయంలో స్వామి పాదాల దగ్గర దర్భాసనం వేసుకుని సీతారాములిద్దరూ పడుకున్నారు ఆ రాత్రి మరునాడు ఉదయం ఒక జాము ఉందరగానే లేచాడు స్నానం చేశాడు సంధ్యావందనం చేసుకున్నాడు మనసు నిలబెట్టాడు గాయత్రీ జపం చేశాడు ఇంకా ఆ రాత్రి పూర్తయింది పట్టాభిషేకం కోసం నాన్నగారి దగ్గరికి అంతఃపురానికి వెళతారు ఇది సీతారాములకు గడిచిన రాత్రి అదే రాత్రి పౌరులకు ఎలా గడిచింది వశిష్ఠ మహర్షి రాత్రి ఉపవాసం గురించి చెప్పి వెళ్ళిపోతున్నారట రోడ్లు వచ్చేటప్పుడు విశాలంగా ఉన్నాయి వెళ్ళేటప్పుడు ఇరుగున్నాయ ఎందుకని ఇళ్లంలో వాళ్ళందరూ ఇగులోకి వచ్చారు ఎందుకు వచ్చారు ఇప్పుడే మీరు విన్నారా పట్టాభిషేకం ప్రకటించేశారా రామచంద్రమూర్తికి పట్టాభిషేక జలవారితే పట్టాభిషేక అందరూ బయటకు వచ్చేసారు ముగ్గులు పెట్టేశారు దీప వృక్షాలు పెట్టేశారు రేపు అంతా అవుతుందో ఏమిటో బాగా కనపడాలి కదా దీపాలతో వృక్షాలు పెట్టేశారు ఇంటింటా పతాకాలు ఎత్తేచారు ముగ్గులు వేసేశారు పండగలు చేసేసారు రాత్రికి రాత్రి నటులందరూ నాటకాలు వేసేసారు గాయకులు పాటలు పాడేశారు నృత్యం చేసేవాళ్ళు నృత్యం చేసేస్తున్నారు పిల్లలు కేరింతలు కొట్టేస్తున్నారు నలుగురు కలిస్తే రామో రామో రామహా ఏమి రాముడు ఏమి రాముడు రాముడికి పట్టాభిషేకం రేపే యవరాజ్య పట్టాభిషేకం రామచంద్రమూర్తికి పట్టాభిషేకం అవుతుంది భద్రగజం మీద ఇదిగో తెల్లగొడుగు మీద ఇలాగే పెడతారు మన అందరం పెడతాం ఆహా ఏమి భాగ్యం ఏమి భాగ్యం ఎక్కడ చూసినా జనం దాని మధ్యలో నదిని మధ్యలోంచి చీల్చినట్టు వశిష్ఠుడు రథం జనం మధ్యలోంచి వెళ్తే అటు ఇటు తప్పకున్నారట అంటే అకస్మాత్తుగా విన్నా రేపే కళ్యాణం అంటే పరమ ప్రీతితో మీ అందరూ ఇవాళ వచ్చేసినట్టు రేపే పట్టాభిషేకం అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వీధుల్లో వచ్చి ఎవరూ చెప్పకుండా కతాకాగరేసారు ముగ్గులు పెట్టేశారు దీపవృక్షాలు పెట్టేశారు అందరూ పాడేసుకున్నారు ఆడేసుకున్నారు సంతోషపడిపోయారు రేపు బాచీక పడిపోతున్నా దీపస్తంభాలు పెట్టేశారు ఇంత ఆనంద పడిపోతున్నారంటే రాముడి పట్ల ప్రజలకి ఉన్నట్లు సంతోషం ఎంత గొప్పది ఇలా ప్రజలకి తెల్లవారింది ప్రజలకు అలా తెల్లవారింది రాముడికి సీతమ్మకి అలా తెల్లవారింది వశిష్ఠుడికి అలా తెల్లవారింది దశరథుడికి ఎలా తెల్లవారింది ఇవాళ ఎందుకు లేని చుక్క పెట్టుకుని సీతారాములు సంతోషంగా ఉన్నారు కళ్యాణ రాముడి ఇక్కడ వరకే విత్తం కాబట్టి ఏమవుతుందో ఆయనకే ఉండదు ఆయన ధర్మాత్ములు ఇప్పుడే చెప్పినా ఆయన ఏమనుకోడు ఆయనకి అన్నీ తెలుసు కానీ మనమే ఇంకా అంత స్థితికి వెళ్ళిన అలా బుగ్గను చుక్క పెట్టుకుని జీలకర్ర బెల్లం పెట్టి ఉండగా మందర మాట్లాడడం చెప్పడం నా వల్ల కాదు అందుకని రేపు ఎంత గొప్పగా కథ తిరుగుతుందో ఆ రాత్రి కథని రేపు రాత్రి వివరిస్తాడు ఇప్పుడు మనం ఒక్క పదకొండు మాటలు రామనామ సంకీర్తనం చేద్దాం తదనంతరం ఏదో ముఖ్య విషయాన్ని హరిప్రసాద్ గారు మీతో మాట్లాడాలనుకుంటున్నారు అందుకని దయచేసి మీరు అలాగే కూర్చుని ఉండండి అందులో ఇవాళ ఏదో మందర పుణ్యమాన్ని ముందే వదిలేశ మమ్మల్ని అనుకుంటున్నారు కాబట్టి ఆత్మలో జీవాత్మతానై అలరుచున్నది రామనామము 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 రమ్యమైనది రామనామము కర్మ చేతను కానవాణి రామనామము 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 రమ్యమైనది రామనామము మూడు నదులను దాటు వారికి మోక్ష లక్ష్మి రామనామము